యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ చేసే ప్రయోగం కలిసొస్తుందా? మెగాస్టార్ కామెంట్లు తారక్కి వార్నింగ్ బెల్స్ లాంటివంటున్నారు. కొరటాల శివతో టాప్ హీరోలకి రిస్క్ అనేంతగా సీన్ ఎందుకు మారింది? అసలు ఎన్టీఆర్ ఏం చేయబోతున్నాడు? Take a look.
Young tiger NTR Brahmastra మూవీని ప్రమోట్ చేస్తున్నాడు. లేదంటే మరో మూవీ ఈవెంట్లో కనిపిస్తున్నాడు. కారణం హెల్త్ రీజన్తో రెస్ట్ తీసుకోవటం, కొరటాల శివ మూవీ కోసం వెయిట్ తగ్గే కోర్స్ చేస్తుండటం. ట్రిపుల్ ఆర్ తర్వాత పెరిగిన తన పాన్ ఇండియా మార్కెట్ కోసం కొరటాల శివ మేకింగ్లో భారీ ప్రయోగమే చేయబోతున్నాడు తారక్. కానీ ఎన్టీఆర్ సరైన దారిలోనే వెళ్తున్నాడా అన్న అనుమానాలే ఈ మధ్య పెరిగాయి, పెరుగుతున్నాయి. కొరటాల శివ తెలిసిన కథల్నే కొత్తగా చెప్తాడు, కానీ పాన్ ఇండియా మార్కెట్ని హ్యాండిల్ చేసే సత్తా ఉందా అన్న అనుమానాలను రేకెత్తించేలా చేసింది ఆచార్య ఫ్లాప్. దీనికి తోడు కమిట్ అయిన 5 నెలలకు కూడా తారక్ కథని సిద్ధం చేయలేకపోయాడంటున్నారు. ఇలాంటి కామెంట్లే ఎన్నో అనుమానాలకు గేట్లు తీస్తున్నాయి. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో తారక్ సినిమా చేయాలనుకోవటం మంచి నిర్ణయమే. సలార్ తర్వాత తెరకెక్కే ఆ ప్రాజెక్టు సంగతి పక్కన పెడితే కొరటాల శివ మేకింగ్ లో చేయనున్న ప్రాజెక్టు మీదే డౌట్లు, కామెంట్లు పెరిగాయి. ఒక హిట్ ఇచ్చాక సేమ్ హీరోకి మరో హిట్ ఇచ్చేందుకు కొరటాల తెగ కష్టపడ్డాడు అనే మాట భరత్ అను నేనుతో ప్రూవ్ అయిందంటారు. అందుకే కామెంట్ల రూపంలో డౌట్లు పెంచారు. ట్రిపుల్ ఆర్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో పెరిగిన ఇమేజ్ ని, మార్కెట్ ని కాపాడుకోవాలంటే మరో 2-3 పాన్ ఇండియా హిట్స్ కంపల్సరీ. ఆ విషయంలోనే తారక్ కలని కొరటాల శివ నిజం చేస్తాడా అన్న డౌట్లకి గేట్ క్లోజ్ అవ్వాలంటే వీళ్ల కాంబినేషన్లో తెరకెక్కే సినిమా ట్రెండ్ సెట్ చేయాలి. అదంతా జరగాలంటే ఏడాదిన్నర టైం పడుతుంది.